హాయ్ అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి మేము టూర్కి పోయినాం కదా, సమ్మర్ ట్రిప్లో మేము కొన్న వస్తువులన్నీ చూపించబోతున్నాము. ఎవరైనా సమ్మర్ ట్రిప్కి పోతే ఇక్కడ దొరకనివి, అక్కడ మంచి వెరైటీగా వెరైటీ కనబడ్డాయి, లేకపోతే పిల్లలకు బొమ్మలు ఇవన్నీ కొంటాం కదా, ఇవన్నీ కొన్నాము. ఇవన్నిటితో పాటు మేము పెద్దది కొనాల్సి వచ్చింది, అదే రోడ్ మైక్.
అంత అంత పెద్దగా లేకపోయినా చిన్నదైనా ఎక్కువ ఖరీదు పడ్డది అనమాట దీనికే. అయితే ఇది ఎందుకు కొనాల్సి వచ్చింది అని అంటే, వర్షి ఒక బీచ్లో, మైపాడ్ బీచ్లో ఆడుతున్నప్పుడు నీళ్ళలో రోడ్ మైక్ పడేసింది. వీడియో తీసుకుంటా రోడ్ మైక్, ఈ చిన్నది రోడ్ మైక్ పడేసింది అనమాట. పడేయడం వల్ల అది నీళ్లు మొత్తం దానిలో నీళ్ళు చేరి నడవలేదు, అంటే రన్ కాలేదు. అట్లనే సెల్లులు, ఫోన్లు కూడా దానిలో పడ్డాయి, కానీ ఫోన్లు ఎట్నో అట్లా పనిచేసినాయి. అంటే బ్యాగ్ వేసుకొని, హ్యాండ్ బ్యాగ్ వేసుకొని,
అవి హ్యాండ్ బ్యాగ్లు ఉన్నాయన్నమాట, అవి సేఫ్ అయినాయి. ఇది వాటర్లో కొంచెం మొత్తం పడ్డది అన్నట్టు టక్కున నేను వెంటనే తీసేసిన. ఎవరైనా మస్తు జాగ్రత్తగా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉన్నా కొన్ని సందర్భాలలో జరుగుతూ ఉంటాయి కదా, అట్లా నాకు జరిగింది. సమ్మర్ ట్రిప్లో ఒక మైనస్ అని అంటే అదే ఇక ఒక పెద్ద మైనస్, మిగతా అంతా మంచి ఎంజాయ్గా.
ఎందుకంటే ముప్పై వేల నష్టం, ముప్పై వేల నష్టం ఎక్స్ట్రా నష్టం. అంటే సరదాగా పోతే సరదాగా ఖర్చు పెట్టుకుంటే ఏమనిపించదు, కానీ ఖర్చు అంటే ఖరాబ్ అయ్యి ఏదైనా ఖరాబ్ అయ్యో లేకుంటే పోతేనో అట్లా మస్తు బాధ అనిపిస్తుంది. ఖర్చు మన చేతి నుండి ఖర్చు అయితే అంత పెద్దగా బాధ కాదు, కానీ ఇట్లా ఖరాబ్ అయ్యి ఏదైనా పోతే బాధ అనిపిస్తుంది అని చెప్తున్నాం అనమాట. అయితే ఇది రోడ్ మైక్ పెద్ద అమౌంట్లో కొనాల్సి వచ్చింది. కాకపోతే హైదరాబాద్ కన్నా రోడ్ మైక్కి చాలా తక్కువ ఉంది ప్రైస్ విజయవాడలో. విజయవాడలో విజయవాడలో దాని పేరేం పేరు?
మూర్తి డిజిటల్స్ తీసుకున్నాం మేము. అయితే ఇదివరకు యూట్యూబ్లో వీడియో చూసినాం అనమాట, గిట్లా పోయింది అని అంటే మా ఆయన ఇదివరకు ఒకసారి వాటర్లో పడ్డప్పుడు దీన్ని మంచి చేసిండు అనమాట. తన రిపేర్ స్కిల్స్ ఉంటాయి కదా, అవన్నీ అవన్నిటితోని ఇలా వాటర్ తీసేసి ఇంకా అవి ఇవి ప్రయోగాలు చేసి ఒకసారి రన్ అయింది, ఇంకోసారికి ఇట్లా ఖరాబ్ అయిపోయింది అనమాట. అయితే ఎక్కడ తక్కువకు దొరుకుతున్నాయి ఏందనేది మేము చూసినాము. మేము ఉండేది పల్లెటూరులో, ఎట్లాగో సిటీకి పోయి తీసుకోవాలన్నమాట. అదే మేము ట్రావెల్ చేస్తున్న దారిలోనే సిటీస్ టచ్ అవుతాయి కదా, అక్కడనే తీసుకుంటే బెటర్ అని చెప్పేసి మేము విజయవాడ ప్లానింగ్ ఉండే. విజయవాడలో ఎక్కడ దొరుకుతుంది అని సెర్చ్ చేసి చూస్తే మూర్తి డిజిటల్స్ నిజంగా మస్తు రీజనబుల్ ప్రైస్కి ఇస్తూ ఉన్నారు. మేము ఇది ఒక్కటి తీసుకోవడానికి అని పోయి తక్కువకు దొరుకుతాయి అని చెప్పేసి ఇంకో ఈ సెల్ఫీ స్టిక్ కూడా తీసుకున్నాము, మస్తు స్పెషాలిటీస్తో ఉన్నది. ఇంకా కెనాన్ చార్జర్,
ఇంకా కెనాన్ కెనాన్ ఛార్జర్, ఎందుకంటే కొన్ని రోజుల తర్వాత బ్యాటరీ అనేది తగ్గిపోతుంది, బ్యాటరీ అంటే లెంత్ అనేది తగ్గిపోతుంది కాబట్టి మళ్ళీ ఒక బ్యాటరీ తీసుకున్నాం. అట్లనే ఛార్జ్ ఛార్జ్ చేయడానికి బ్యాటరీలన్నీ ఛార్జ్ చేయడానికి టైం సరిపోతలేదు ఫాస్ట్గా ఛార్జ్ చేయాలంటే, అందుకని ఇంకో ఛార్జర్ తీసుకున్నాం అనమాట కెనాన్కి, అంటే కెమెరాకి.
రెండు ఛార్జర్లు ఉంటే టకటక బ్యాటరీస్ అన్ని ఛార్జింగ్ పెట్టుకొని రెడీ ఉండొచ్చు కదా, అట్లా అని చెప్పేసి మేము రెండు ఛార్జర్లు తీసుకున్నాము. ఒక్క ఛార్జర్తోనే అది ఎంతసేపు అవుతుందా అని చెప్పేసి ఊరికే చూసుకుంటుండే అవుతుంది నిద్రలో, అయ్యో బ్యాటరీ అయిపోగానే మళ్ళీ తీసేయాలి, మళ్ళీ దమన అది ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి అట్లా నిద్ర వేస్ట్ కాకుండా టైం వేస్ట్ కాకుండా ఉంటుంది అని చెప్పేసి అది తక్కువ వస్తుంది అని మెయిన్గా అందుకోసం అని చెప్పేసి ఇది తీసుకున్నాము.
అవును, అట్లా తీసుకున్నాము. ఇది రోడ్ మైక్ ప్రైస్ వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలు మాత్రమే పడ్డది. ఆన్లైన్లో చూస్తే ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు ఉన్నది. అట్లాంటిది ఇరవై రెండు వేల ఐదు వందలు పడ్డది మేము తీసుకున్నప్పటికీ.
మేము
అంటే డేట్ వచ్చేసి ఒక మే ట్వంటీ ఫైవ్ మే ట్వంటీ ఫిఫ్త్కి తీసుకున్నాం అనమాట. అప్పుడు ప్రైస్ అట్లా ఉన్నదనమాట. మరి ఎందుకంటే తర్వాత పెరగచ్చు.
మేము ఇదివరకు తీసుకున్న రోడ్ మైక్ అయితే కరీంనగర్లో తీసుకున్నాము.
కరీంనగర్లో తీసుకున్నాము, ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలు పడ్డది దానికి. ఇదివరకు తీసుకున్న రోడ్ మైక్కి ఆన్లైన్లో కూడా ఇప్పుడు చూసినా ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందలే ఉన్నది, కానీ విజయవాడలో మాత్రమే ఇరవై రెండు వేల ఐదు వందలకి ఇవ్వడం జరిగిందనమాట.
నిజంగా మేము అంత తక్కువకి వచ్చింది కాబట్టి మేము ఒక ముప్పై వేలు అవుతుంది, ఎట్లా ఉన్న ముప్పై వేలు అవుతుంది అని అనుకొని పోయి ఇది తక్కువకి వచ్చింది కాబట్టి ఇవన్నీ తీసుకున్నాం అనమాట. అయితే ఇక చూడండి, అసలు ఉత్త డబ్బాలనే ఇచ్చిండ్రు, ప్రోడక్ట్ మంచిగా ఉంటుంది. అయితే ఏదైనా ఉంటే మస్తు ఇట్లా కట్టి బాగా ప్యాకేజ్ అట్లా చేసేస్తాయి కదా, దీనికి అట్లాంటిది ఏం లేదు, ప్రోడక్ట్ మంచిగా ఉంటుంది, ఖాళీ డబ్బాలు ఇచ్చారు అన్నట్టు. దీనిలో ఛార్జింగ్లు వస్తాయి అన్నట్టు, మూడు వైర్లు వస్తాయి, మూడు ఛార్జింగ్ వైర్లు.
ఛార్జింగ్ వైర్లు మూడు ఛార్జింగ్ వైర్లు వస్తాయి. దాంతోపాటుగా రోడ్ మైక్ అంటే దానికి కెమెరా కనెక్ట్ చేసుకోవడానికి ఒక వైర్, రెడ్ వైర్ వస్తుంది. ఇది ఇంతే సింపుల్గా వస్తుంది. ఇదంతా సింపుల్ ప్యాకేజీ, సింపుల్గా ఛార్జింగ్ మూడింటికి రోడ్ మైక్లు మూడింటికి ఛార్జింగ్ పెట్టుకోవాలి. మాకు రోడ్ మైక్ వచ్చిన నుండి మంచి అనిపించింది, ఎందుకంటే వాయిస్ అనేది నాయిస్ లేకుండా ఏ ప్రాబ్లం లేకుండా వస్తుంది కాబట్టి మేము చాలా వీడియోలు చేస్తాం. ఎప్పటికీ వీడియో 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 రోజుకు ఒక రెండు మూడు వీడియోలన్నా మేము ఎప్పటికీ చేస్తుంటాం కాబట్టి రోడ్ మైకులు కంపల్సరీ అవసరం వచ్చిందనమాట.
అది వరకు
నార్మల్ చేస్తే నార్మల్ అదివరకు చేసిన వాయిస్ అది వింటనే మాకు ఫోన్తో తీసిన అయినా కెమెరాతో తీసిన అయినా వాయిస్ ఇవి రోడ్ మైకులు లేకుండా చేసినవి మాది మాకు వింటనే అబ్బా ఇది ఏంది అసలు మంచి అనిపిస్తలేదు, అయ్యో ఈ వాయిస్లో చేసినామా మనం అని అనిపించింది అనమాట. అంటే ఈ వాయిస్ విన్నోళ్ళు ఆ వాయిస్ వినలేరు అన్నట్టు అట్లున్నది
అంత క్లారిటీగా మంచిగా చెవులకి సౌండ్ ఇట్లా మంచి జిమ్ అని వస్తా అన్నది మంచిగా ఉన్నది. మళ్ళీ బయట నాయిస్ ఏ తీసుకుంటలేదు. మేము ఏదైనా సౌండ్ వస్తే చాలు, ఏదైనా బయట ఎక్కడనో సౌండ్ వస్తున్నా, ట్రాక్టర్లు తిరుగుతున్నా, లారీ వచ్చినా ఏదైనా సౌండ్ వస్తే చాలు వీడియో ఆపేసేది. అట్లా ఆపేయకుండా దూరాలున్న సౌండ్ ఏం ఎఫెక్ట్ కాకుండా మన చుట్టుపక్కల జరిగేది చూస్తూ, మన కొంచెం దూరంలో ఫ్యాన్ నడిచినా కూడా సౌండ్ వస్తూ ఉంటుంది కదా, మనం ఫోన్తో తీసినా కెమెరాతో తీసినా. రోడ్ మైక్స్ ఉంటే మాత్రం అట్లాంటి నాయిస్ ఏది వస్తలేదు. మంచిగా కొంచెం దూరంలో ఉండి కూడా మనం వీడియో తీసుకోవచ్చు.
అది
ఆ లొకేషన్తో పాటు మనం వాయిస్ ఇస్తూ వీడియో అనేది తీసుకోవచ్చు.
తీసుకొచ్చి.
అట్లా
ఇంకోటి ఇంకొకటి చెప్పాలనుకుంటున్నా, ఈ ఛార్జర్ ప్రైస్ కూడా చెప్పాలి. అది ఛార్జర్ ప్రైస్ మూడు వేల ఐదు వందలు పడ్డది. మూడు వేల ఐదు వందలు కెనాన్ కెమెరా కెనాన్ కెమెరాకి ఆర్ ఫైవ్ కెమెరాకి ఛార్జింగ్ అన్నట్టు. ఛార్జింగ్ చేయడానికి ఇది మూడు వేల ఐదు వందలు పడ్డది. నాలుగు వేల రెండు వందలు చెప్పిళ్ళు హైదరాబాద్లో. ఇంకా సింపెక్స్ బ్యాటరీ, దీనిలో వేయడానికి సింపెక్స్ బ్యాటరీ తీసుకున్నాం. ఇది పదిహేను వందలే పడ్డది. యాక్చువల్లీ అక్కడ చెప్పింది ఇరవై రెండు వందలు చెప్పిళ్ళు, హైదరాబాద్లో ఇరవై రెండు వందలకి నేను కొనుక్కొచ్చిన. లాస్ట్ మాట్లాడంగా మాట్లాడంగా ఇరవై ఐదు వందలు చెప్తే ఇరవై ఐదు వందలకు మాట్లాడి తీసుకొచ్చిన ఇదివరకు. అట్లా అనేది పదిహేను వందలు సింపెక్స్ బ్యాటరీ. ఇంకా నేను తీసుకొచ్చింది అది ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ, ఇది six thousand three three hundred m A H battery అనమాట. ఇట్లున్నాయి రేట్లు అయితే మస్తు రీజనబుల్గా ఉన్నాయి.
మంచి మస్తు తక్కువకి వచ్చినాయి. మేము కరీంనగర్ లేక మా
ఇది ప్రమోషన్ కోసం అయితే చెప్తలేము, నార్మల్గా అంటే మేము తీసుకున్నాం, మాకు ఆనందం అనిపించింది కాబట్టి మాత్రమే చెప్తున్నాం అనమాట.
ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఏం కొన్నా ఇట్లా చెప్పాలనేసి అనుకుంటాం కదా, అందులో భాగంగానే చెప్తా ఉన్నాము. మేము హైదరాబాద్కో లేకపోతే కరీంనగర్కో కార్ పెట్రోల్ పోసుకొని పోయే బదులు ట్రైన్ టికెట్ వేసుకొని విజయవాడ విజయవాడ పోయి తెచ్చుకోవాలి అని అనిపించింది. అంత రీజనబుల్ ప్రైస్కి వచ్చినాయి. బాబు సెల్ఫీ స్టిక్ మస్తు స్టాండ్ ఉంది.
పద్దెనిమిది వందలు పడ్డది, మస్తు స్టాండర్డ్గా ఉంటుంది. పద్దెనిమిది వందలు పడ్డది సెల్ఫీ స్టిక్. ఇది అంటే పై దాకా ఇట్లా పైకి ఇట్లా అవుతుంది, అంటే సెల్ఫీ స్టిక్ లాగా పనిచేస్తుంది, స్టాండ్ ట్రైపాడ్ లాగా పనిచేస్తుంది, అంటే మొబైల్కి మంచిగా ఈజీగా పనిచేస్తుంది అనమాట. ఎటు అడ్డం పడకుండా మంచిగా ఉంటుంది. దీనికి పద్దెనిమిది వందలు పడ్డది.
ఇదివరకు ఏ సెల్ఫీ స్టిక్లు తీసుకున్నా ఐఫోన్ పెట్టడానికి మస్తు భయం అయ్యేది, ఎందుకంటే అంత బరువు ఆస్తుందో ఆస్తుందో ఇక్కడ కింద పడుతుందో అని చెప్పేసి నేనైతే వాడడానికి భయపడేది. కాకపోతే ఇదే మస్తు స్ట్రాంగ్ ఉన్నది, పట్టుకునేది ఇంత స్ట్రాంగ్ ఉన్నది, ఐఫోన్ ఈజీగా క్యారీ చేస్తుంది అని చెప్పేసి ఇది తీసుకున్నాం.
వెయిట్ కూడా లేదు, అంటే స్ట్రాంగ్ ఉన్నది, మళ్ళీ వెయిట్ అంత వెయిట్ కూడా లేదనమాట.
వెయిట్ కూడా లేదు.
ఇది మంచిగా ఉన్నది. ఇది మేము తీసుకున్న అంటే అక్కడికి వచ్చే సామాను, ఈ అక్కర రాని సామాన్లు అన్నీ ఇన్ని తీసుకున్నారు. మొత్తం కలిసి అంటే ఇదే ముప్పై వేల వరకు, వీటికన్నిటి కలిపి ముప్పై వేల వరకు ఖర్చు చేసినాము. ఇక ఇది
బాగా కనబడేటి తక్కువ రేటు, కొంచెం కనబడేటి ఎక్కువ రేటు బావా.
కానీ ఇది అవసరం వచ్చేది, అవసరం లేని అవి అదనమాట.
అవసరం లేనిది. అవును.
ఇగో ఈ డాక్టర్ డబ్బాలట, ఇదేందో డాక్టర్ డబ్బాలట,
దీన్ని ఓపెన్ చేసి ఒకటే వైద్యం చేస్తారు. ఇక ఇగో ఇంట్లో ఇవన్నీ వచ్చినాయి, చిత్తు ఇవన్నీ దొరికాయి బావా, మూడు నాలుగు రోజులు అయితే ఇవన్నీ దొరికాయి. ఇవి ఎక్కడెక్కడో వారేస్తారు.
ఇవన్నీ దొరక ఎక్కడెక్కడ వారేస్తారు. ఇవి రెండు వందల యాభై కోటి పడ్డది డాక్టర్ డబ్బా, రెండు వందల యాభై కోటి పడ్డది. ఇగో బొంగరాలు ఇవి మనిషి కోట అని తీసుకొచ్చినాం. మనిషి కోట ఏంది చుక్క, అది
మా షన్ను జున్నుకు కన్నయ్య మిల్కీకి చిన్నప్పుడు అయితే ఇవి కొనాల్సిన పరిస్థితి లేదు, పరిస్థితి ఉండకపోయేది, చేసేది.
ఇట్లా దారం కట్టి ఇట్లా వేసేది.
ఇవి కూడా
కానీ ఇప్పుడు ఆ కాలం మారింది, అందుకని చెప్పి బొంగరాలు యాభై రూపాయలు కోటి పడ్డాయి. ఇంకా ఇది వంద రూపాయలు, ఇది వంద రూపాయలే పడ్డది.
నెక్స్ట్
మళ్ళీ తీసుకొచ్చిన ఇది, ఎందుకంటే ఒక స్కిట్ చేయాలని చెప్పి దీని మీద ఒక స్కిట్ చేయాలని చెప్పి అనుకున్నా. మొన్న తీసుకు అది వరకు తీసుకొచ్చింది, అది ఖరాబ్ చేసిండ్రు, అందుకని విజయవాడలో మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఇది ఇది వీటి గురించి ఆల్రెడీ ఇదివరకు వర్ష చెప్పింది అనుకుంటా. ఇరవై ఎనిమిది వందలు పడ్డాయి రెండింటికి కలిపి. ఇదిను ఇది పట్టుకో ఒకసారి.
కన్నయ్యకు మిల్కీకి.
కన్య కన్యకు మిల్కీకి ఇగో ఇవి.
మా ఆయన అసలు పిల్లలకి ఇట్లా ఇప్పియాలని ఎందుకు పెట్టుకుంటాడు అని అంటే, ఎప్పుడన్నా వద్దురా బడ్జెట్ లేదు ఏ బొమ్మలు అడగద్దు అని అంటే సప్పగా కామ్ కూకుంటారు. ఏ పిల్లలైనా ప్రతిసారి అది కొనుక్కోవాలనిపిస్తుంది, ఇది కొనుక్కోవాలనిపిస్తుంది, ఇది కావాలి అది కావాలని పట్టుబడతారు కదా. మా పిల్లలు చెప్తే వింటారు, అందుకోసం అని చెప్పేసి మా ఆయనకి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట, పిల్లలకు కావాల్సింది ఇప్పియాలి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు ఆడుకుంటారు అన్నట్టుగా ప్రతిదీ వాళ్ళు అనుకున్నది ఇప్పియాలనేసి అనుకుంటూ ఉంటాడు. తను కూడా ఒకసారి కొద్దిసేపు ఆడుకుంటాడు,
పిల్లలు ఎప్పుడైనా నన్ను అర్థం చేసుకుంటారు, ఏదైనా డబ్బులు లేవంటే సప్పుడే కదా మళ్ళీ అడగరు, ఇక ఆ ముచ్చట కూడా తీయరు.
తీయరు.
అందుకని చెప్పి నేనే ఆలోచించి నేనే కొనిస్తాను. ఎప్పుడైనా ఎప్పుడు అడగరు, చూస్తారు. ఏదైనా తినబుద్ధి అయినా చూస్తారు. చూసి ఎవరైనా ఏమైనా ఎవరి ఇంటికైనా పోయినప్పుడు పిల్లల్ని ఏదైనా వాళ్ళు ఏదైనా ఇస్తారని వచ్చిర్రు అనుకోండి, ఏదైనా చాక్లెట్ అట్లాంటిది ఇస్తారని వస్తే నా మొఖం ఒకసారి చూస్తారు చూస్తారు చూసి నేను తీసుకోవాలంటే తీసుకుంటారు, లేకుంటే కథం అద్దు వద్దు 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 అంటారు అనమాట. అది ఒకటి అట్లా మంచిగా అట్లా నేర్చుకున్నారు పాపం వాళ్ళు.
అంటే అది కూడా ప్రేమతోనే అవన్నీ ఆరోగ్యపరంగా ఏదన్నా ఉంటుంది అని చెప్పేసి అట్లా అడిగి చేస్తారు తప్పితే అదేదో కట్టుబాట్లు పెట్టినట్టయితే కాదు. మస్తు ప్రేమగా ఉంటారు, అన్నీ అర్థం చేసుకుంటూ ఉంటారు, కొంచెం మెచ్యూర్గా బిహేవ్ చేస్తారు. అట్లயே ప్రతిదీ ఇవ్వాలనేసి అనుకుంటూ ఉంటాం, వాళ్ళకి ప్రతిదీ అందివ్వాలని అనుకుంటాము.
అయితే రిమోట్ కార్, ఇది ఒక రిమోట్ కార్ అనమాట. ఈ రిమోట్ కార్ ఎందుకంటే జున్ను గాని కోసం కొన్నాం, మా చెల్లె కొడుకు కోసం కొన్నాం అనమాట. అయితే మేము కూడా వీళ్ళకి రిమోట్ కార్లు కొంటున్నాం కదా, వానికి ఒకటి ఏదైనా రిమోట్ కార్ ఉండాలి అని చెప్పి ఉద్దేశంగా ఇది కొనడం జరిగింది అనమాట. ఇది ఇంకా అంటే వాళ్ళ కోసం, అంటే ఆల్మోస్ట్ వాళ్ళ కోసం వీళ్ళ కోసం అన్నీ అంటే అట్లా.
నలుగురికి తీసుకుంటాం ఎప్పుడు తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ రుద్రాక్ష. మేము ఎప్పుడన్నా స్కిట్స్ చేస్తూ ఉంటాం కదా, అక్కడికొస్తాయి అని చెప్పేసి తీసుకున్నాం అనమాట. అయితే స్కిట్ అనుకున్న తర్వాత దానికోసం కావాల్సినవి తెచ్చుకున్నట్టు కాదు, స్కిట్లు చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కడ ఏం కనబడ్డా తీసుకుంటాం అన్నట్టు, వాటికి ఉపయోగపడతాయి, దేనికన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా రుద్రాక్ష మాలలు కూడా
ఇది ఒరిజినల్ డూప్లికేటో తెలియదు కానీ ఇది నూట ఇరవై రూపాయలకు ఒకటి పడ్డది అంతే. నూట ఇరవై రూపాయల కోటి దండిచ్చిళ్ళు వాళ్ళు. రెండు వందలు చెప్తే వర్షి నూట ఇరవై రూపాయలకే మాట్లాడింది.
గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మాకు కనబడ్డాయి అన్నట్టు, మస్తు తక్కువకి ఇచ్చారు. కానీ భాష అర్థం కాదు, భాష అర్థం కాక ఒక పది నిమిషాలు లేట్ అయింది అక్కడ. వాళ్ళు తమిళచ్చు, నేనేమో తెలుగు.
ఇట్లా నాలుగైతే తీసుకున్నాము.
నెక్స్ట్ స్కిట్ వస్తుంది అన్నట్టు, స్కిట్ల వాడడానికి అన్నట్టు ఇవి ఇట్లా
అవును, ఇట్లా ఇట్లా ఉండాలని చెప్పి ఉద్దేశంగా ఇట్లా తీసుకోవడం జరిగింది.
ఓం నమః శివాయ అంటావు బాబా. ఇక నెక్స్ట్ ఇవి బీచ్లో తీసుకున్నాము, ఏదో స్టైల్గా గాలి ఊపుకోవడానికి అని చెప్పేసి.
అమ్మ తీసుకుంది ఆ బీచ్లో, అది వేయిన రోజు ఆ రోడ్డు మైకులు ఖరాబ్ అయిన రోజే ఇవి తీసుకున్నారు. తీసుకున్నారు ముందే తీసుకున్నారు. రోడ్డు మైకులు ఖరాబ్ ఖరాబ్ కాకముందే, ఖరాబ్ అయినాక ఏం తీసుకోలే, ఏం తినలే ఇక. ఎందుకంటే అప్పుడు బాధలనే ఉన్నాం అందరం, అయ్యో ఖరాబ్ అయింది, అయ్యో నీళ్ళలో పడ్డది ఖరాబ్ అయింది. ఎందుకంటే దాని నుంచి రోడ్డు మైకుల నుంచి పొగలు వచ్చినాయి, అందుకని చెప్పి ఖరాబ్ అయిందని ఫిక్స్ అయినాం అనమాట.
రోడ్ మాకు అయితే నీళ్ళల్లో వేస్తే పని చేస్తలేదు. మేము ఒకసారి అయితే ఒకసారి కొన్ని వాటర్ పోయినట్టున్నాయి, అట్లే పని చేసింది. ఇక రెండోసారి అది మొత్తమే పని చేస్తలేదు. ముప్పై వేలు గోవిందా గోవిందా అయింది. బాబు ఇవి దేనితో తయారు చేసినాయి బాబు? ఇవి ప్లాస్టిక్ దాంతో కాదు కదా?
ప్లాస్టిక్ కాదు ఇది, కమ్మలు, ఇది ఏదో కమ్మలతోని, అంటే ఇట్లా తాటి కమ్మలు లాంటి దాంతో దేంతో తయారు చేసిళ్ళు.
జుట్టు అంతా విగ్తాన్ని పిల్లలకైతే సంబరం
ఇంకా ఇది ఈ ప్యాడ్స్ తీసుకున్నాం తెలుసు కదా. ఇది ఇట్లా రా హోంవర్క్ చేసుకోవడానికి నేను ఏదన్నా ఇంటికాడ చెప్తుంటానట్టు ఇట్లా రాయాలి ఖచ్చితంగా, ఇట్లా హోంవర్క్ చేపిస్తా పిల్లలకి ఖచ్చితంగా.
హోంవర్క్ చేసుకోవడానికి.
అందుకని ఇప్పుడు రెండు ఎక్క మూడు ఎక్క నాలుగు ఎక్క రాయిరా అని చెప్తా, ఏబిసిలు రాయమంట,
ఇప్పుడు ఇప్పుడు మన కన్నయ్య పద్నాలుగు ఎక్కం దగ్గర ఉన్నాడు, సెకండ్ క్లాస్ దాకా పోతాడు.
పద్నాలుగు ఎక్క అట్లా
ఇక ఫస్ట్ క్లాస్కే పద్నాలుగు ఎక్కాలు నేర్చుకున్నాడు.
ఇట్లా రాయొచ్చు అన్నట్టు.
MKTV ఎన్ని
ఇట్లా రాయొచ్చు. ఇట్లా రాసినప్పుడు ఇట్లా వస్తుంది, ఇది మొత్తం తుడిపేస్తుంది. ఇది లేకుంటే పలకలు ఖరాబ్ చేస్తారు, మొత్తం పలకలు ఖరాబ్ చేస్తారు, అంత నీళ్ళు నీళ్ళు అంత నేను చెప్పినప్పుడు అంత ఆగమని చేస్తారు.
దాన్ని అడగడానికే అర్ధగంట చేస్తాడు మా కన్నయ్య.
అర్ధగంట చేస్తారు, మళ్ళీ అది ఎండాలి, ఆ పలక తెల్లగా ఉంటుంది, అట్లనే అన్నం తింటారు మన తెలియక. అందుకని ఒక సంవత్సరం అయితే చేస్తాయట మరి అతను అన్నాడు.
బాబు ఇవి ఎన్ని రోజులు పనిచేస్తాయి అంటావు బాబా? అవునా,
ఇక అది దేవుందా ఇక.
బాగా తక్కువ రూపాయలకి ఇచ్చడం మాకు మంచిగా అనిపించింది. అవి ఎంత బాబా? రెండు వందల కోట.
రెండు వందల యాభై కోటి ఇది, ఈచ్ వన్ రెండు వందల యాభై.
ఇంకా స్కూల్ స్టార్ట్ కాకముందే ఎట్లా స్కూల్ స్టార్ట్ అయినాక అడుగుతారు కదా అని చెప్పేసి ఈ కంబాక్సులు ఇవి కూడా తీసుకున్నాము. ఎన్ని కంబాక్సులు తీసుకున్నా పొడగొట్టుడే అవుతూ ఉంటుంది కదా. స్టార్టింగ్లో వాళ్ళకి జాగ్రత్త తెలియదు కాబట్టి పొడగొడతారు. ఇదివరకు ఒక బాక్స్ తీసుకున్నా అవి జాగ్రత్త చేసారు, కాకపోతే అవిటి అన్నీ ఇప్పి పెట్టారు అన్నట్టు మొత్తం నట్లు గిట్ల అన్నీ. ఇవి కూడా మంచిగా అనిపిస్తూ ఉన్నాయి. ఇంకా నేనైతే ఇవి స్కిట్లు వేసుకుందామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. హారము ఏడు వందలకే వచ్చింది, మస్తు తక్కువ ప్రైస్ అనిపించింది. ఇక్కడ ఇట్లాంటివి కొనాలనుకుంటే వేలకు వేలే చెప్తారు, అదే తిరుపతిలో అయితే మస్తు తక్కువకు ఉన్నదని చెప్పేసి తీసుకున్నాను అనమాట. మంచిగా కనబడతా ఉంది కదా, కొంచెం వీడియోలో కనబడితే చాలనేసి అట్లా.
ఇంకా ఇంకా తిరుపతి పోయినప్పుడు మేము ఇది ఫోటో అంటే ఒక ఫోటోలో ఉండాలి గుర్తింపుగా, అంటే అన్ని వీడియోలలో ఉంటున్నాము, కాకపోతే ఫోటోలు అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పి ఇది తిరుపతికి.
అయితే ట్రిప్ పోయిన ప్రతిసారి ఒక ఫోటో తీసి పెట్టుకుంటాము. ఇక గింత ఫైల్ అయింది, అన్ని ట్రిప్పులు తిరిగినాయి. పిల్లలు చిన్న ఉన్నప్పటి నుంచి మేము ట్రిప్ తిరిగిన ప్రతి ట్రిప్ ఫోటోలో గింత కట్ అయింది. అయితే ఈసారి మాత్రం ఇట్లా ఫ్రేములు చేపించింది అనమాట బావ. ఇది గ్లాస్ కాదు, మామూలుగా ప్లాస్టిక్ లాగానే ఉంది. గ్లాస్ అయితే పగిలిపోతుంది అని చెప్పేసి ఎప్పుడు బావ రిస్క్ చేయడు. ఇట్లా ఫ్రేమ్ లాగా వస్తుంది. ఓకే కార్లో కూడా ఏం కాదు పగిలిపోదు అని చెప్పేసి ఉద్దేశంగా తీసుకున్నాడు. ఇవి మంచిగా గుర్తింపు ఉంటాయి. ఇంకా నెక్స్ట్ ఈ గన్నులు.
ఈ గన్నులు, ఈ రెండు గన్నులు కలిపి యాభై రూపాయలు పడ్డాయి. యాభై రూపాయలు ఒకటి అన్నట్టు ఈ రెండు గన్నులు కలిపి యాభై రూపాయలు ఒకటి. ఇది ఒకటి టిరి టిరి అంటుంది, ఒకటి ఏదో టిక్ టిక్ అంటది, ఏదో పోలీసు గన్లానే ఉన్నది.
ఎన్ని కొన్నా వాళ్ళు ఫస్ట్ చూస్తారు కదా, అప్పుడు బావని ఆడుకుంటారు కదా, అది ఒక్క రోజుకి నిమ్మలం అంతే. తర్వాత పాటలు ఎక్కడెక్కడ అట్లా కనబడతా ఉంటాయి. ఇదండి. ఇంకా ఇక గాజులు తీసుకున్నాము అక్క కోసం అని చెప్పేసి, ఇవి నూట యాభై రూపాయలు పడ్డాయి. ఇంకా నావేమో గాజులు వచ్చేసి యాభై.
ఈ గాజులు లాంటివి తీసుకునే వరకే అన్ని కింద ఎక్కడో ఒకడ తాపుకోటి తాపుకోటి కనబడతా ఉంటది.
అబ్బా గాజులు కనబడి కదా బావ, నేను గాజుల స్టాండ్కి వేసుకుంటా
కదా చేతికి కనబడే అక్కడ అక్కడ కనబడతాయి, కిందనో ఎక్కడనో ఒకడ.
అంటే అవి ఇష్టంగా కొనుక్కుంటా ఉంటాము.
అదే
ఇవి నా కోసం, పిల్లల కోసం, షన్ను కోసం, మిల్క్ కోసం కూడా తీసుకున్నాం అనమాట.
ఏమో ఒక్కొక్కసారి తెచ్చి వాళ్ళకి ఇయ్యనే ఇయ్యది, లాస్ట్కి ఎక్కడో వేనే అని అంటది. ఓసారి ఒకసారి ఎప్పుడో ఇయ్యలే కదా, అదేదో తీర్థానికి తీసుకొచ్చి ఇయ్యలే, ఎక్కడో వేనే లాస్ట్కి ఇయ్యలేదా అని అంటే ఏమో కనబడలేదు ఇక మొనితే అని అన్ను మర్చిపోయినా.
ఏ లేదు ఎప్పుడు ఇలే
ఇల్లంతకుంటే అప్పుడు అనుకుంటే ఇప్పుడు
కావచ్చు. ఇంకా అత్తమ్మ అందరికి ఇవ్వడానికి అని చెప్పేసి ఇట్లాంటివి చిన్నవి ఇవి కూడా తీసుకున్నాం అనమాట. ఇది మేము టూర్లో మొత్తం చేసిన షాపింగ్. మేము ఒకటి అనుకుంటే ఒకటి అట్లా రోడ్ మైక్ అట్లా తీసుకోవాల్సి వచ్చింది. కాకపోతే విజయవాడలో మూర్తి డిజిటల్స్లో మస్తు తక్కువకి వస్తూ ఉన్నాయి. కెమెరా కానీ, కెమెరాకి సంబంధించిన పార్ట్స్ కానీ, ఇట్లా రోడ్ మైక్ చాలా ఉంది. మస్తు పెద్ద పెద్దగా ఉంది షాప్ కూడా. మస్తు టఫ్, అసలు ఫుల్ సేల్ అవుతా ఉన్నది. అంత రీజనబుల్ ప్రైస్కి ఇస్తారు కదా, అంత మంచిగా ఆ మూర్తి డిజిటల్స్లో దొరుకుతూ ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడన్నా ఎవరైనా ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం అక్కడ వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి
విజయవాడలో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పోండి అక్కడికి.
ట్రై చేయండి, ఒకసారి విజిట్ చేసి ట్రై చేయండి, ఎందుకంటే మంచిగా అనిపిస్తుంది కాబట్టి చెప్తున్నాం అంతే. ఇది ప్రమోషన్ అయితే కాదు.
కాదు ఇంతే అండి వీడియో. టూర్లో మేము తీసుకున్న వస్తువులన్నీ ఒకసారి చూపించాలనేసి అనుకున్నాము. ఇంతవరకు ఈ వీడియో ఇచ్చినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయనకు రోడ్ మైక్ ముప్పై వేల బడ్జెట్తో పాటు ఇవన్నీ ఇంకో చిల్లర ఎంత ఉంటుంది బాబు వీటి
వీటికి అంటే చిల్లర పదివేల రూపాయలు అయినాయి వీటికి అన్నిటికీ సుమారు.
సుమారు సుమారు అట్లా. మా ఆయన టూర్కే ఇంత బడ్జెట్ అవుతుంది అని లెక్కేసుకుంటే నేను ముప్పై వేల బడ్జెట్ ఎక్కువ పెంచిన. ఇక అది వస్తువు మళ్ళీ మళ్ళీ దొరుకుతుంది కానీ మనిషి దొరకదు అని చెప్పేసి మా ఆయన అయితే నన్ను ఏం అనలేదు. ఇక
ఏమన్నా అంటే ఎడుతుంది, బాధపడుతుంది, అనుకొని పడేస్తుందా అని చెప్పి కావాలని చెప్పి పడే కావాలని చెప్పి పడేదని చెప్పి సపరేట్ అయింది.
కానీ అప్పటికే మస్తు బాధ అనిపించింది.
ఇక లేకుంటే కావాలని చెప్పి పడేస్తే ఇక ఏమన్నా అంటే పొలు పొలు తిట్టుకుంటూ కూర్చుంది ఓ నాలుగైదు రోజులు.
అప్పటికే మస్తు జాగ్రత్త చేస్తుంటా, కానీ ఇక అట్లా అట్లా జరిగిపోయింది, సడన్గా జరిగిపోయింది. ఎందుకంటే ఒక్కొక్క రూపాయి గురించి మస్తు కష్టపడుతూ ఉంటాం కదా, ఎవరమైనా అట్లా ఖరాబ్ చేయాలనేసి అనుకోము. ఇక అట్లా సడన్గా జరిగిపోయింది. ఇది ముచ్చట. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you, bye bye.
ఈ కార్లు ట్విస్ట్ కార్ డబల్ సైడెడ్ అని ఇది కొన్నాము. ఇది వచ్చేసి జెడ్ సైడెడ్ స్టంట్ వెహికల్ అని చెప్పేసి ఇది కొన్నాం. ఇవి ఎట్లా పనిచేస్తాను ఏందనేది ఇప్పుడు కన్నయ్య మిల్కి చూపెడతారట.
ఇగో ఇగో ఇది చూడండి,
ఇగో పెద్దగా కూడా వేసుకోవచ్చు.
ఇగో నాది కూడా పెద్దగానే. ఇగో నాది ఇట్లా ఖరాబ్ అయినట్టు తెస్తుంది.
ఇప్పుడు ఒక స్లిప్ అవుతుంది చూడండి.
ఇదేమో ఇదేమో స్టంట్ తెస్తుంది. ఇగో ఇగో పెద్దగా అయింది.
ఇప్పుడు కన్నయ్య వాచ్తో నడుపుతా ఉన్నాడు. అగో వాచ్ చేతిలో పట్టుకొని దాన్ని అటు ఇటు చేస్తాడు. ఈ కార్కి ఫాగ్ కూడా వస్తుందట. వస్తుంది వస్తుంది. ఇలా నీళ్ళు నింపుడు, ఆ చిన్న బాక్స్ కనబడుతుంది కదా, అందులో నీళ్ళు నింపితే ఇట్లా ఫాగ్ కూడా వస్తుంది.